కృష్ణా జిల్లాలో వర్షం తగ్గినప్పటికీ కూడా మనకు కృష్ణా నది వరదల ప్రభావం వల్ల ఇంకా ఉధృతి అలాగే కొనసాగుతుంది. ఎప్పుడూ లేని విధంగా వరద ఎక్కువ రావడం వల్ల ఆల్రెడీ లంక గ్రామాల్లో ఉన్న అందరినీ కూడా లంక గ్రామాల నుంచి బయటికి తీసుకురావాలి అని గ్రామానికి ఒక బృందం చొప్పున బృందం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బృందం వాళ్ళు అందరూ కూడాను బోటులతో, కొన్ని చోట్ల బస్సులతో ఆల్రెడీ గ్రామాల్లో ఉన్నారు. సో లంక గ్రామ వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేసి వీలైనంత వరకు బయటికి రావడం మనకు ఎంతో మంచిది. మనము చాలా రోజుల నుంచి చూసాము, ఇలాంటిది ఉన్నప్పుడు ఎంతో చూసాము అనుకునేది అనే అపోహతో కొంతమంది కోఆపరేట్ చేయట్లేదు. అలా అయిన ఎడల మళ్ళీ ప్రమాదం జరిగే ఇబ్బంది ఉంది. సో దయచేసి అందుకోసం అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, లంక గ్రామ ప్రజలందరూ కూడా ప్రభుత్వంతో, జిల్లా యంత్రాంగంతో సహకరించి, సో I mean, దయచేసి బయటకు రావాలి అని కోరుకుంటున్నాను. అన్ని పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశాము. పునరావాస కేంద్రాల్లో కూడా అన్ని సదుపాయాలు కూడా పెట్టడం జరిగింది. ఇది ఒకవైపు అయితే, ఇంకా మనకు బుడమేరు కూడాను పొంగి పెరుగుతుంది కనుక బుడమేరు పైన మన జిల్లాలో మనకు 9 కాజ్వేలు, 6 బ్రిడ్జెస్ ఉంటాయి. అన్ని చోట్ల కూడా రాకపోకలు బంద్ చేశాము. సో ఎందుకంటే ఎవరైనా దాంట్లో వెళ్ళేటప్పుడు కొట్టుకుపోయి ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది కనుక దాన్ని టోటలీ బంద్ చేయడం జరిగింది. సో మళ్ళీ మనకు ఇప్పుడు కొంచెం ప్రవాహం కూడా పెరుగుతుంది కనుక ఫ్లడ్ బ్యాంక్స్ ఏమున్నాయి, ఆ ఫ్లడ్ బ్యాంక్స్ మొత్తం, కృష్ణా రివర్ ఫ్లడ్ బ్యాంక్స్ మొత్తం సో బృందాలు ఏర్పాటు చేసి వాళ్ళు ఫ్లడ్ డ్యూటీ భాగంగా ఎక్కడైనా క్రాక్స్ ఉన్నాయా, ర్యాట్ హోల్స్ ఉన్నాయా, వీక్ ఉందా బండు అనేది ఆల్రెడీ ఆరా తీసి దాంట్లో కొన్ని పాయింట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ పాయింట్స్ని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసేదానికి శాండ్ బ్యాగ్స్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాము. అవసరం ఉన్న చోట క్యాజురీనా బల్లీస్ని అన్నీ కూడా ఏర్పాటు చేసి సంసిద్ధంగా ఉన్నాము. సో జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉంది. సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేనట్టు చూసుకుంటాము. సో ఈ నేపథ్యంలో రేపు కూడా జిల్లాలో ఉన్న ప్రతి పాఠశాలకు కూడా సెలవు డిక్లేర్ చేయడం జరిగింది. ప్రైవేట్ పాఠశాలలకు కూడా సెలవులు డిక్లేర్ చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ ఇంటర్మీడియట్. సో దయచేసి ఏ ప్రైవేట్ దీన్ని ఏమైనా ఎవరైనా ప్రైవేట్ విద్యా సంస్థలు ఉల్లంఘిస్తే ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకుంటాము. అంతేకాకుండా రేపు సోమవారం కనుక పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రెసల్ డే కనుక అయినా కూడాను ఈ వరదల I mean నేపథ్యంలో రేపు పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రసల్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. సో ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఎవరు వీలైనంత వరకు బయటకు రావద్దు. లంక గ్రామం వాళ్ళైతే మొత్తం గ్రామం నుంచి బయటకు రండి. వేరే వాళ్ళందరూ ప్లీజ్ మెయింటైన్ ఇండోర్స్. ప్రభుత్వం అయితే గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కూడా జరగకూడదు అని. So we are committed to ensure that every citizen is taken care of. Thank you.
ఎన్ని పునరావాస కేంద్రాలు?
No, ఇప్పుడు అది నంబర్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 13 దాకా పునరావాస కేంద్రం పెట్టాము. దాదాపు అక్కడ 649 మంది దాకాను ఉన్నారు. ఇంకా వస్తున్నారు, బోట్స్లో కంటిన్యూస్లీ ఫ్లో ఉంది. అది ఒకే నంబర్ అని నేను ఫ్రీజ్ చేసి చెప్పలేను కానీ, but we have given freedom to all the tahsildars also to open as many rehabilitation centers as possible and then update to.
పంట నష్టం అంచనా?
ఇంకా పంట నష్ట అంచనాలు చేయలేము, ఎందుకంటే ఇంకా వరద నీరు మొత్తం పంట పొలాల్లో ఉంది కనుక ఆ నీరు తగ్గిన తర్వాతే మనము అసెస్మెంట్ చేయగలుగుతాం.
మత్స్యకారులకి వేటకి మా ఐఎండి నుంచి కూడా రాలేదు.
లేదు లేదు, ఇచ్చాము. లేదు లేదు, ఆల్రెడీ అన్ని మత్స్యకారులకి ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి అలర్ట్ చేశాము, ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దు అని. నేను అది రీకన్ఫర్మ్ కూడా చేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి కూడా ఇంటిమేషన్ ఇస్తాను. Thank you.